hi friends నమస్తే అందరికీ. ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తున్న వెహికల్ వచ్చేసి సిక్స్టీన్ టైర్ వెహికల్స్ అనమాట. సో ఈ వెహికల్ ఈ మధ్యన మనకు మొత్తం కలరింగ్ అనేది అయితే పూర్తి అయిపోయింది అనమాట. సో డే మన బాడీ బిల్డింగ్, కలరింగ్, రేడియం మొత్తం అనేది కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. సో ఈ వెహికల్కి వచ్చేసి మొత్తం మన ఓల్డ్ మోడల్ లాగా అయితే మనం రేడియం అయితే వేయించారు అనమాట. సో ఈ రేడియం అనేది మీకు ఎట్లా అనిపించింది, మరి ఈ కలర్ ఎలా ఉంది అనేది మొత్తం అయితే కామెంట్ చేయండి. సో కొత్తగా చూసిన వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సో అలాగే బుజ్జి వెహికల్ గురించి ఏమన్నా అడగాలనుకుంటే సో కింద కామెంట్ చేయండి. సో ఆల్మోస్ట్ బుజ్జి వెహికల్ అయితే మనకు మనకు అదే మహేష్ అన్న బుజ్జి వెహికల్ ఉంది కదా, సో ఆ వెహికల్ వచ్చేసి అయితే మనకైతే వర్క్ అనేది నడుస్తుంది అనమాట. సో అన్న ప్రజెంట్ ఇక్కడ లే లే- లేనందున వీడియోస్ అయితే రావట్లేదు అనమాట. సో మన ఛానల్లో తొందరలో ఒక వీడియో అయితే రాబోతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.